మనస్సు నొప్పించకుండా మాట్లాడు. ఆ పైవాడు మీ కడుపున పుట్టే పిల్లల రాతలను మీ చేతుల్లోనే పెట్టాడు, జాగ్రత్త. మీరు నడిచే నడవడికపై మీ పిల్లల భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. ఆవేశంలో, ఆపలేని క్షణికోద్రేకంలో నువ్వు చేసే చిన్న తప్పు జీవితాన్ని మార్చేస్తుంది. అంతవరకు కాపాడుకున్న నైతిక విలువల్ని అగాధంలోకి నెట్టేస్తుంది. అందుకే ఆలోచించి అడుగు వేయాలి. మాట్లాడే మాట, చేసే పని ఇతరులను నొప్పించకుండా జాగ్రత్త పడుతూ విలువైన జీవితాన్ని, వ్యక్తిత్వాన్ని అందంగా మలచుకోవాలి. మీరెన్ని త్యాగాలు చేసినా, ఎన్ని సహాయాలు చేసినా, ఎన్ని అవమానాలు బాధలు భరిస్తున్నా, మీ భవిష్యత్తుని, సమయాన్ని వృధా చేస్తూ చివరికి మీ తల తాకట్టు పెట్టినా బంధాలు నిలబడవు. సహనం, నమ్మకం, మౌనం ఈ మూడే బంధాన్ని, అనుబంధాన్ని నిలబెట్టేది. మట్టిని కలిపితే ఇటుకగా మారుతుంది. ఇటుకలన్నీ కలిస్తే గోడలా మారుతుంది. గోడలన్నీ కలిస్తే.